అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే ఆల్రెడీ బిగ్ బాస్ ఫేమ్ అంటే బిగ్ బాస్ నైన్కి సంబంధించి ఆ, కొద్ది రోజుల నుంచి నడుస్తుంది కదా. బిగ్ బాస్ నైన్లో ఎవరైతే పాల్గొంటున్నారో వాళ్ళలో రీతూ చౌదరికి సంబంధించి ఇప్పుడు పెద్ద ఎత్తున ఆ, చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఆమె చాలా యాక్టివ్గా ఉంటారు. ఆ, అంటే సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే బుల్లితెరలో ఎటు పైన కూడా పెద్ద ఎత్తున నటిస్తూ ఉంటారు. సో సో అంతకు ముందు నుంచి కూడా ఏదో ఒక వివాదంలో ఆమె విమర్శలు పాలవుతున్న పరిస్థితి కూడా మనం గతంలో చూసాం. ఎందుకంటే హైదరాబాద్లో జరిగినటువంటి డ్రగ్స్ కేసుకు సంబంధించి సెలబ్రిటీల హస్తం కూడా ఉంది, సెలబ్రిటీలు కూడా ఇందులో ఉన్నారంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు అప్పట్లో రావడం జరిగింది. దాని ప్రకారం అక్కడ ఆ, అధికారులు కూడా ఆ, విచారణ జరుపుతున్నారు. ఇవన్నీ కూడా నడుస్తూ ఉంది. ఆ సందర్భంలో కూడా కొన్ని ఆ, రీతూ చౌదరి పైన ఆరోపణలు రావడం జరిగింది. అయితే దాని తర్వాత ఆ, చాలా మందితో ఆమె సన్నిహితంగా ఉంటున్నారని ఇట్లా రకరకాలుగా కామెంట్స్ కూడా గతంలో ఆ, ఎన్నో రకాలుగా చెప్పుకుంటూ కూడా రూమర్స్ క్రియేట్ చేయడం జరిగింది. సరే, వాటన్నిటి మీద కూడా ఆమె చ- కొన్ని సందర్భాల్లో ఆ, అంటే ఖండించడం జరిగింది. స్నేహపూర్వకంగా నేను అందరితో పాటు కూడా కలిసి తిరుగుతూ ఉంటాను అంతే తప్ప ఇందులో ఆ, వేరే తప్పేమి ఉండదంటూ కూడా రకరకాలుగా కూడా ఆమె కొన్ని సందర్భాల్లో కొన్ని వేదికల పైన ఖండించు ఖండిస్తూ కూడా రావడం జరిగింది. అయితే ఆ, రీతూ చౌదరికి సంబంధించి ఆ, దాని తర్వాత కొన్ని దాని తర్వాత ఇప్పుడు ఈ బిగ్ బాస్ నైన్కి సంబంధించి ఆమె వచ్చి పాల్గొనడం, దాని తర్వాత ఆమె కంటెస్టెంట్స్గా అక్కడ పాల్గొంటున్న తరుణంలో ఆమె లోపల అక్కడ బిగ్ బాస్ అంటే స్టూడియోలో ఉండి అక్కడ ఆ, అంటే ఆ, ఆ, దాంట్లో పాల్గొంటున్నారు కదా. బట్ బయట మాత్రం పెద్ద ఎత్తున ఆమెకు సంబంధించిన మాత్రం ఆ, అంటే పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అంటే కొన్ని వీడియోస్ మాత్రం ఆమె కొంతమందితో తిరుగుతున్నట్లు, అంటే రీతు చౌదరితో పాటు ఇప్పుడు లేటెస్ట్గా ఒక వీడియో నేను మళ్ళీ దాని తర్వాత మీకు దీనిపైన అంటే వీడియో పోస్ట్ చేస్తాను. ఆ, ధర్మ మహేష్తో కలిసి ఆ, ఒక లిఫ్ట్లో ఆ, తిరుగుతున్నట్టు, ఒక ఆ, అంటే కొన్ని ప్రా ఒక ఒక చోట నుంచి బయటకు వచ్చి దాని తర్వాత ఒక బిల్డింగ్ నుంచి బయట వచ్చి దాని తర్వాత లిఫ్ట్ లిఫ్ట్లో వెళ్తున్నట్టు, అక్కడ వాళ్ళతో పాటు అంటే రీతు చౌదరితో పాటు ఈ ధర్మ మహేష్ కావచ్చు, లేదంటే ఇంకో ఇంకొక ఇద్దరు కూడా ఆమెతో పాటు తిరుగుతున్నట్లు, ఇట్లా రకరకాలుగా అంటే వాళ్ళకందరికీ కూడా ఈ కొన్ని డ్రగ్స్ అలవాట్లు ఉన్నాయని అనుమానాలు గతంలో వాళ్ళపైన కూడా ఆరోపణలు రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఆరోపణలు మాత్రమే గతంలో వచ్చిన నేపథ్యంలో అలాంటి వాళ్ళతో రీతు చౌదరి తిరుగుతుందంటూ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఆ వీడియోస్, ఆ సీసీటీవీ ఫుటేజీలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ట్రోల్ జరుగుతుంది. అంటే ఆల్రెడీ బిగ్ బాస్ నైన్ సీజన్కి సంబంధించి ఆమె లోపల ఆయన చక్క అక్కడ ఉన్నటువంటి కాంటెస్టెంట్స్ వాళ్ళందరితో కూడా ఆ, అంటే అక్కడ ఆ- ఆడుతుంది, ఆటలు ఆడుతుంది. బట్ బయట మాత్రం ఆమెకు సంబంధించి మాత్రం నెగిటివిటీగా రీతు చౌదరికి సంబంధించి ఆ, పెద్ద ఎత్తున ట్రోల్ జరుగుతున్న నేపథ్యంలో ఇది ఒక హాట్ టాపిక్ అనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ, ఆ, చూద్దాం మరి రీతు చౌదరికి సంబంధించి గతంలో కొన్ని రకాల ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇలాంటి ఈ వీడియోస్కి సంబంధించి ఆమె ఎటువంటి ఆ, స్పందిస్తారు, ఎటు ఏ విధంగా ఆమె స్పందిస్తారో చూద్దాం.